అందరికీ నమస్కారం.
ఫ్యాన్ బంద్ చేద్దాంలేమ్మా, చలి పుడుతుంది కదా, ఫ్యాన్ బంద్ చేద్దాం. ఓకే బాబు, గుడ్ గుడ్ నైట్ నాన్న.
లక్కీ ఏది? లక్కీ కాడు. ఏయ్ లక్కీ రా, ఇట్రా. పక్కన లైట్, ఇంటి పక్కన లైట్ ఒకసారి. లక్కీ రా, ఏం చేస్తున్నా అక్కడ? మ్యాంగో గారిని తీసావా లోపల నుంచి? తీనా? ఒకసారి డోర్ అన్లాక్ చేయవా? లేదు లేదు రావట్లా, బాగా చలిగా ఉంది. సారీ మ్యాంగో, డిస్టర్బ్ చేసినందుకు. పడుకో, తొందర పడుకో, పొద్దున్న లెగుద్దాం సరేనా? పడుకో, కప్పేస్తాను. పదా లోపలికి పదా లక్కీ, ఇక్కడ వద్దు. ఇక్కడ లైట్ పెట్టించారా? లైట్ పోయింది. ఇందా తిందుకన్నా తొందర వచ్చేసాయి. అటు వెళ్ళొద్దు నాన్న, ఇంకా చీకటి అయిపోయింది కదా, తొందర పద, తిందుగాని పద పదా. మళ్ళీ లక్కీ సరే తలిపేసేస్తున్నా, ఇంకా నువ్వు అక్కడ బయటే ఉండి వాళ్ళు రాత్రి అంత చల్లు. గుడ్ నైట్ లక్కీ, తలిపేసేస్తున్నా నేను. అస్సలు భయం కానీ మాట వింటాం కానీ ఏమి ఏమీ లేదు. ఏంటి ముగ్గు తొక్కావో?
మ్యాంగో వచ్చిన ఒక టూ త్రీ వీక్స్ తర్వాత నుంచి ఒక రెండు చిలకలు బాగా రావడం స్టార్ట్ చేసినాయి అండి అక్కడికి. ఇప్పుడు ఆ రెండు చిలకలు వెళ్ళి మళ్ళీ ఇంకో రెండు చిలకలు తీసుకొచ్చినాయి. మొత్తం నాలుగు చిలకలు ఆల్మోస్ట్ డే అంతా అక్కడే ఉంటున్నాయి.
विदेश मंत्रालय ने एक बयान में कहा कि भारत और पश्चिम एशिया, यूक्रेन और हिंद प्रशांत से जुड़े मुद्दों पर विचार साझा किए और सीरिया के दूतावासों के तालमेल से लेबनान होते हुए भारत लाया गया।
Closely. We brought them by road. Thereafter, the Indian Embassy in Lebanon facilitated their immigration.
Sandhya theatre में हुई दुर्घटना राज्य और स्थानीय प्रशासन की खराब व्यवस्था का मामला है। अभिनेत्री शबाना आजमी को इस समारोह में सम्मानित किया गया। उन्हें अभिनय के पचास वर्ष पूरे किए हैं।
తీసుకో.
पर अलग अलग शीर्षक से प्रकाशित किया है। दैनिक भास्कर और पंजाब केसरी लिखता है, संविधान पर आमने सामने। वहीं हिंदुस्तान की सुर्खी है, संसद में महारथियों के बीच महासंग्राम।
మా ఎండ ఎండ ఉంటే చాలా అనిపిస్తుంది.
अगले वर्ष जनवरी से शुरू होने वाले महाकुंभ पर प्रधानमंत्री नरेंद्र कुंभ मेला एकता का महायज्ञ, जहां जाति और संप्रदाय का मिट जाता है भेद। वहीं नवभारत कूच शंभू बॉर्डर पर हरियाणा की पुलिस ने मजबूत किया सुरक्षा का घेरा। दैनिक जागरण की खबर है। लगभग सभी समाचार पत्रों ने सुप्रीम कोर्ट के बयान को भी दिया है। विरोध प्रदर्शन का गांधीवादी तरीका अपनाए किसान।
తీపి
షుగర్ లేకుండా తాగటం బెటర్.
एक बार फिर प्रधानमंत्री नरेंद्र मोदी आज नई दिल्ली में मुख्य सचिवों के चौथे राष्ट्रीय सम्मेलन की अध्यक्षता करेंगे।
ఏంటి నువ్వు తాగకూడదు, ఎందుకు నీకు?
भारत।
చూడండి ప్యాషన్ ఫ్రూట్ తీగ ఎలా అయిపోయిందో. మనం మామూలుగా ముడుపులు కడతాం చూసారా, ఆ ముడుపులు కట్టే చెట్లాగా అయిపోయింది. చెప్పాను కదండి ఇంతకు ముందు స్టెమ్ బోరర్ వచ్చేసి వాటిని కట్ చేసేసి కాండం లోపలికి వెళ్ళిపోతుందని. మొత్తం నాలుగు ప్యాషన్ ఫ్రూట్ తీగలు ఉంటే అన్నిటినీ అటాక్ చేసింది. కానీ నీమ్ ఆయిల్ స్ప్రే చేసేసరికి వాటన్నిటిని వదిలేసి ఒకదాన్నే అటాక్ చేస్తుంది అనమాట. ఇప్పుడు అది నైట్ పూట కట్ చేస్తుంది అనమాట. అది కూడా ఒక త్రీ టు ఫోర్ డేస్ పడుతుంది పూర్తిగా. ఆ కాండం వెడల్పుని బట్టి త్రీ నుంచి ఫోర్ డేస్ పడుతుంది పూర్తిగా దాన్ని కట్ చేయడానికి. ఈ లోపు నేను వెళ్తున్నాను కదా, ఆ కట్ చేసిన దగ్గర కొంచెం నీమ్ ఆయిల్ రాసేసి ఒక పేపర్ నాప్కిన్ అక్కడ కట్టేసి ఆ పేపర్ నాప్కిన్ మీద కూడా నీమ్ ఆయిల్ వేస్తున్నాను. అది అక్కడ కట్, అది ఇంకా మళ్ళీ దాని జోలికి రాదు, వేరే కొత్త కట్ పెడుతుంది అనమాట. ఇట్లా ఈ ఒక్క ప్యాషన్ ఫ్రూట్ తీగనే ఇప్పుడు అటాక్ చేస్తుంది. అది కూడా అది కట్ చేయటం, నేను దాన్ని క్లోజ్ చేయటం, మొత్తానికి ఆ పురుగుకి నాకు మధ్య ఒక యుద్ధం జరుగుతుందండి. కాకపోతే ఏ ప్యాషన్ ఫ్రూట్ తీగ చచ్చిపోలేదు, అన్ని బతికే ఉన్నాయి. ఇది కూడా బతికే ఉంది, ఏం కాలేదు. ఫ్రూట్స్ కూడా మామూలుగానే వస్తున్నాయి.
ప్రపంచంలో ఎక్కడున్నా వివిధ్ భారతి ప్రోగ్రామ్స్ వినాలనుకుంటున్నారా? వివిధ్ భారతి ఆకాశవాణి తెలుగు, తరతరాల తరగని ఆనందం, అలరించే సంపూర్ణ వినోదం.
హలో మా నాన్న లేడా?
నిలయంలో సమయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నలభై ఏడు సెకండ్లు అవుతుంది. శ్రోతలు కోరిన సినీ గీతాల కార్యక్రమం జనరంజనికి పునఃస్వాగతం. ఆరో ప్రాణం సినిమా నుండి విన్నావంట్రా అబ్బాయి అనే ఈ పాటని మా కోసం వినిపించండి అంటూ కోరుతున్న శ్రోతలు.
विविध भारती के पास है बेमिसाल हस्तियों का अनमोल खजाना। जरा सुनिए।
ఏందో హకల్ బెర్రీ సుఖ షుగర్ బెర్రీ అంటున్నారు. పాలో బ్లాంకో. పిండి పొంగిపోయింది. ఎట్లా?
చాలా రోజుల తర్వాత గుంత పొంగడాలు చేసుకుందాం కదా అని తీస్తే అట్టర్ ఫ్లాప్ అయిందండి అది. ఆ ప్యాన్ వాడక ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ అయిపోతుంది, అది సీజనింగ్ పోయినట్టుంది, అందుకే అవి మొత్తం అతుక్కున్నాయి. రెండోసారి వేస్తే బాగానే వచ్చాయి కానీ ఈ లోపు కానీ ఈ లోపు పని ఉండటం వల్ల ఇంకా అది వేయని కూడా వేయలేదు, స్టవ్ ఆఫ్ చేసేసాము. లాస్ట్ వీక్ తోటలో పని జరుగుతున్నప్పుడు ఒక ట్రాక్టర్ సీసీటీవీ కెమెరా వైర్కి తగిలి అది తెగిపోయింది. అప్పటి నుంచి ఒక కెమెరా రావట్లేదు. ఒక్కొక్క టూ కెమెరాస్లో కూడా కొంచెం ప్రాబ్లం ఉంది. అందుకే ముందు ఫస్ట్ ఈ వారం వెళ్ళగానే ముందు ఆయన పిలిపించి అవన్నీ సెట్ చేయించాము. పైకి వెళ్తే ఆ పక్షి కనిపించిందండి. చూడండి అసలు ఎంత అందంగా ఉందో అది. మెడ కిందేమో రాణి పింక్ కలర్, తలపైన ఏమో నెమలి కంఠం రంగు, మళ్ళీ దాని కింద ఒక ముదురు గోధుమ రంగు, మళ్ళీ పసుపు రంగు, కింద వైట్ కలర్. ఇన్ని కలర్స్ తో నేనైతే ఇలాంటి పక్షిని ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ మధ్య చాలా రకాల పక్షులు అక్కడికి వస్తున్నాయండి, వింత రకరకాల పక్షులు. రాత్రి భోజనంలోకి ఆలుగడ్డ వంకాయ టొమాటో కూర చేశానండి. అసలు ఎంత బాగుందంటే టేస్ట్. దాంట్లో టొమాటోస్ మన తోటలో పండినవే వేసాను, అది కూడా హైబ్రిడ్వి కాదు, మామూలు నాటు ఉంటాయి కదా నాటు రకం అవన్నమాట. ఇది చూడండి, ఇదేమో బ్లాక్ టొమాటో, చిన్నగా పిందెలాగా ఉన్నప్పుడు గ్రీన్గా ఉంటుంది, అదే లైట్ గ్రీన్ కలర్లో. పెద్దగా అవుతున్నప్పుడు ఇట్లా బ్లాక్గా మారుతుంది. ఇంకొన్ని రోజులు అయినాక పండినప్పుడు డార్క్ రెడ్ కలర్లోకి మారుతుంది. సేమ్ బ్లాక్గా ఉంటుంది కానీ టొమాటో మామూలు టొమాటోలానే ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి, అది కూడా వేసాను. ఈ నాటు వెరైటీస్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. నాటు ఏంటంటే స్కిన్ చాలా పలచగా ఉంటుంది, వాటిలో ఉండే విత్తనాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. నాటు టమాటాలు మనం కూరలో వేసిన వెంటనే త్వరగా మగ్గిపోతాయి.
బయట ఎంత చల్లగా ఉందో తెలుసా అసలు.
చూడండి అసలు పొద్దున్న ఐదింటికి నిద్రలేచి నన్ను మమ్మల్ని నిద్రలేపి బయటికి వెళ్దామని, బయట ఏమో విపరీతమైన చలి, కనీసం అడుగు కూడా పెట్టలేము.
నాకు ఇదే చలి మంటేసుకుందాం, తొందర రావాలి రా, వెచ్చగుంటుందిరా.
తులసి మొక్కలు చాలా ఎన్ని కుదిరితే అన్ని వేద్దాం బాగా. నేను మొన్నటిదాకా ఇది పిచ్చి మొక్క అనుకున్నా, ఎంత పెద్ద ఆకులు వచ్చేసరికి. అక్కడ చల్లుదాం కుండీలో. లవంగ తులసి మొక్క అండి ఇది, పెట్టి చాలా రోజులైంది. దీని పక్కనే కర్పూర తులసి, మింట్ తులసి అన్నీ పెట్టాం, పెప్పర్ మింట్ అన్నీ పెట్టాం, కానీ అవన్నీ చచ్చిపోయినాయి. మొన్న వచ్చినప్పుడు చూస్తే పక్కన ఇదిగో ఇదేమో ఇది లవంగ తులసి కదా, దీని ఆకు చాలా లవంగం ఎంత ఘాటుగా ఉంటుందో సేమ్ అంతే ఘాటుగా ఉంటుంది. మొన్న వచ్చినప్పుడు చూస్తే పక్కన ఇవన్నీ ఉన్నాయి. నేను అనుకున్నా ఏదో పిచ్చి మొక్క ఏమో అనుకున్నా. దీని విత్తనాలు రాలి కింద పడి వచ్చింది. చూడండి ఇది ఎంత పెద్దగా ఉందో ఆకు, ఒక్కొక్క ఆకు వామాకులాగా, వామాకు ఉంటుంది కదా అంత పెద్దగా ఉన్నాయి ఆకులు. ఇప్పుడు ఎందుకు అనుమానం వచ్చి సేమ్ అనిపిస్తే దీన్ని ఆకు తుంచి చూస్తే టేస్ట్ ఇదే సేమ్ ఇదే మొక్క, ఇదే లవంగ తులసి. ఇంత పెద్దగా వచ్చినాయి ఆకులు, చాలా ఘాటుగా ఉంటుంది ఇది. అసలు ఇవాళ దీంతో ఇది దాన్ని ఏమంటారు, పొద్దున్నే కషాయం చేద్దాం అనుకున్నా కుదరలే నాకు పనిలో పడి. ఈసారి వచ్చే వారం చేసుకోవాలి. కొన్ని ఆకులు పట్టుకెళ్దాం ఇంటికి, ఈ వారం కషాయంకి బాగుంటుంది.
ఓకే, కోసే మరి అది
నాకు ఈ మొ కానీ ఈ మొక్క మాత్రం పొరపాటున ట్రాక్టర్ కానీ ఏం తొక్కకూడదు.
ఎక్కడ వేద్దామన్నా?
చిన్న చెప్పు పూల్సింగ్ వాళ్ళకి చల్లుదాం, ఎక్కడంటే అక్కడ చల్లితే వచ్చేస్తాయి.
సరే సరే.
మళ్ళీ తెప్పించాలి ఆ పోయిన కర్పూర తులసి అవన్నీ. తేటం మొక్కలు చచ్చిపోవటం. ఎందుకు అరుస్తుంది లక్కీ అసలు నాకు అర్థం కావట్లే. అక్కడికి వెళ్ళి మ్యాంగో తిను, మంచి మ్యాంగో తిను, చాలా మంచిది. తిన్నానా తిను, నీకు ఆకులు కోసుకొచ్చిస్తాను ఆగు, తిను. ఇదిగో ఇది నీకోసమే తీసుకో. పద వెళ్దాం పద. తింటావా మ్యాంగో? తిను. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇది కృష్ణ తులసి అండి. ఆకులు నల్లగా ఉంటాయి, స్టెమ్ కూడా నల్లగా ఉంటుంది. ఇది ఎక్కువగా కనపడుతూనే ఉంటుంది. ఇంక ఇవి కాకుండా చాలా రకాల తులసి మొక్కలు ఉన్నాయండి. అవన్నీ తీసుకొచ్చి నేను పెట్టాను. కానీ ఒక్కొక్కసారి టైంకి నీళ్లు వెళ్ళకపోవటం వల్ల, ఏదైనా తొక్కేయటం వల్ల అవి పోయినాయి అనమాట. ఈ పెపర్మెంట్ ఇప్పటికీ ఉంది. మళ్ళీ ఖచ్చితంగా అవన్నీ రకాల తులసి మొక్కలు తీసుకొచ్చి పెడతాను నేను. వెనక ఎడంకాలు దెబ్బ తగిలింది, ఎవరు కొట్టినట్టున్నారు స్నూపీని. కొంచెం ఎట్లా పెట్టుకుందో, కాలు పైకే పెట్టింది. నేను ముట్టుకున్నాను, ముట్టుకోనే కూడా.
దగ్గరుండి తీసుకురా, లేకపోతే రారు. చూసుకుంటాలే, వెళ్ళిరా. అక్కడ తోటలో కడుతున్నాం కదండి, దానికి ఎక్స్కవేటర్తో పని ఉండి అంతకు ముందు రోజే ఫోన్ చేసి మాకు రేపు ఉదయం నైన్ ఓ క్లాక్ కల్లా రావాలని అడిగాము. వస్తామని చెప్పారు కానీ నైన్ దాటిపోయింది, లెవెన్ దాటిపోతున్నా కూడా రావట్లేదు. కాల్ చేస్తేనేమో వస్తాం వస్తాం ఇంకొక గంట ఇంకొక గంట అంటున్నారు. అక్కడ దగ్గరలోనే ఊర్లో ఎవరికో ఇంటికి పునాదులు తీయాలంటే అక్కడ ఆ పని చేస్తున్నాం అని చెప్పారు. మళ్ళీ మనం వెళ్ళకపోతే రారు, ఇట్లానే ఈ వీక్ అంతా వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి సచినే వెళ్ళి దగ్గరుండి ఎక్స్కవేటర్ని తీసుకొచ్చారు. అట్లా లేకపోతే ఇక మనకు ఆ పని ఎన్ని నెలలైనా అవ్వదన్నమాట. ఇంతకుముందు ఇక్కడ మొత్తం ఈ చెర్రీ మొక్క ఉండేదండి. ఆ చెర్రీ మొక్క మొత్తం కట్ చేసేసి కొంచెం ఇక్కడ పాములు అవి రాకుండా మొత్తం ప్రూన్ చేసేసాము అది. ఇదేమో మారేడు చెట్టు, ఇది కూడా కిందంతా ఉండేవి, అవి కూడా ఇక్కడంతా క్లియర్గా ఉండేలాగా విజన్ అన్నీ ప్రూన్ చేసేసాము మొత్తం. ఇది జీవామృతం స్లరీ ఫిల్టర్ ట్యాంక్ అది. ఇదేమో స్ట్రాబెర్రీ గ్వావా, కొంచెం ఉన్నట్టున్నాయి చిన్న చిన్న కాయలు, ఎర్ర కలర్ రెడ్గా అవుతాయి పండిన తర్వాత. ఇదేమో సింధూరం చెట్టు, చూపించాను కదండి ఇంతకుముందు. మొత్తం చెట్టు అంతా సింధూరం ఉన్నాయి, కాయలు వచ్చినాయి. వీటి లోపల చిన్న చిన్న సీడ్స్ ఉంటాయి. ఇదేమో సింహాచలం సంపంగి, కానీ ఇంతవరకు పెట్టి ఒక రెండేళ్ళు పైన అవుతుంది, కానీ ఇంతవరకు మరి పువ్వులు అయితే నేను ఎప్పుడు చూడలేదు. అసలు మొన్నటిదాకా ఇక్కడ అంతా బాగా గుబురుగా ఉండేది, అందుకే రాను కూడా రాలేదు, వచ్చినాయి లేదో కూడా అంత చూడలేదు, గమనించలేదు. మొన్నటిదాకా ఇదంతా రావటానికి వీలు లేకుండా అలా ఉండేది. ఇక్కడ ఇది ఇంకుడు గుంత తీసాం కదండి, ఇంకుడు గుంతలో తీసిన మట్టి మొత్తం ఇక్కడ వేశారు. ఇదంతా పెద్ద మట్టి కుప్పలాగా ఉండేది. మొన్న అక్కడ కొంచెం కట్ చేసి జేసీబీతో ఇక్కడ నుంచి ట్రాక్టర్ ట్రక్లో వేసుకొని లోపల వేయించాము. అప్పుడు కొంచెం ఇదంతా క్లియర్ అయ్యి కొంచెం ప్లేస్ వచ్చింది ఇప్పుడు నీట్గా. ఇక్కడ ఎరువు ఉంది ఇదంతా. ఇప్పుడు పైకి ఎంత ఉందో లోపల ఒక ఆరు ఫీట్లంత లోతు ఉందండి ఇది. ఇది తీసుకెళ్ళి అక్కడ వేయాలి. ఎక్కడైతే నేను కూరగాయ మొక్కలు వేసి కోసం అని షేడ్ నెట్ వేద్దాం అనుకుంటున్నానో అక్కడ వేయాలి. ఒక ట్రాలీ ఉంటుంది కదండి, వీడియోస్లో కనిపిస్తూ ఉంటుంది. ఆ ట్రాలీని తోసుకుంటా దాంట్లో నింపుకుంటా ఆ మూలకెళ్ళి వేయాలంటే చాలా కనీసం నెల రోజులు పడుతుంది. కనీసం ఒక టన్ అన్న వేయాలి కదా. అలా కాకుండా ఒక్కసారి వేయాలంటే ట్రాక్టర్ ట్రక్లో వేసుకొని తీసుకెళ్ళాలి లోపలికి. కానీ ట్రాక్టర్ ట్రక్ లోపలికి వెళ్తుంది కానీ ఇట్లా దాన్ని హైడ్రాలిక్తో ఇట్లా పైకి లిఫ్ట్ చే లేపేయాలంటే కుదరదు, ఎందుకంటే పందిరి ఉంది కాబట్టి. తొందరగా అయిపోవాలంటే ఏం చేయాలని చూస్తున్నాను. మీరు ఎందుకు ఎక్కడికి వెళ్తే ఎక్కడికి వస్తున్నారు? పదండి, లక్కీ ఏం చేస్తున్నాను చూద్దాం పద.
అక్కడ ఆవుల కోసం కడుతున్నాం కదండి, దానికి ఫ్యాబ్రికేటర్ వచ్చి కొంచెం వర్క్ చేశారు. తర్వాత ఒక వారం వర్క్ చేసినాక అతనికి జ్వరం వచ్చింది. తర్వాత ఇంకేదో ప్రాబ్లం వచ్చి మొత్తం ఏదో ఒక త్రీ వీక్స్ రాలేదు. ఏంటి ఇలా పని ఆగిపోయిందని బాధపడతాం, కానీ అది జరగటం కూడా ఒక విధంగా మంచిగా జరిగింది అనుకోవాలండి, డిలే అవటం కూడా. దానివల్ల మేము కొంచెం ప్లాన్ చేంజ్ అయింది అనమాట. దాన్ని అందుకే ఒక దాన్ని తీసేస్తున్నాం అక్కడ, ఇంకొంచెం బెటర్గా ఆలోచించాము. అందుకే ఏం జరిగినా సరే మనం మంచిగా అనుకోవాలండి. మొన్న ఆదివారం పౌర్ణమి కదండి, అసలు నేను మర్చిపోయా పౌర్ణమి అన్న విషయం మర్చిపోయి ఏదో పని చేసుకుంటే బయటకు వచ్చాను. సడన్ గా చూస్తే ఎంత అందంగా ఉందో అండి మూను. వెంటనే వీడియోస్ తీశాను. ఆ ఎక్స్కవేటర్ పొద్దున్న నైన్ ఓ క్లాక్ కల్లా వచ్చేస్తుంటే సాయంత్రం ఆరు గంటల కల్లా పని అయిపోయేది. కానీ లేట్గా రావటం వల్ల అది ఇంకా అది వర్క్ నడుస్తూనే ఉందండి. నైట్ నైన్ థర్టీ టెన్ వరకు పని జరుగుతూనే ఉంది. బయట ఎంత చలి అంటే విపరీతమైన చలి అనమాట. పాపం అక్కడ ట్రాక్టర్ నడిపే వాళ్ళు మధ్య మధ్యలో వచ్చి చలి కాచుకొని ఒక రెండు నిమిషాలు ఆగి మళ్ళీ వెళ్తున్నారు. ఆ చేతులు అసలు పని చేయట్లేదంట వాళ్ళకి. మొన్న ఒక రోజు అయితే నైన్ డిగ్రీస్ ఉందంటండి నైట్ టెంపరేచర్. మేమున్న రోజు ఆ రోజు సమ్ అరౌండ్ టెన్ అలా ఉంది, నైన్ టెన్ లెవెన్ అలా ఉంది. చివరికి అంత ఫరున్న లక్కీ కూడా చలి తట్టుకోలేక వణుకుతున్నాడు. వాడికి షర్ట్ వేసాను, రగ్గు కప్పినా కూడా వణుకుతున్నాడు. అందుకే బయట తీసుకొచ్చి చలిమంట దగ్గర కూర్చోబెట్టాను. ఇంకా ఆ రోజు నైట్ టెన్ టెన్ థర్టీ అయిపోయింది కదండి. మళ్ళీ ఆ టైంకి బయలుదేరటం ఎందుకు, అప్పటికి బాగా అలసిపోయాము. అలసిపోయినప్పుడు డ్రైవ్ చేయటం ఎందుకులే అని ఇంకా ఇంట్లోనే అక్కడే ఉండిపోయాము. నెక్స్ట్ మండే రోజు మార్నింగ్ బయలుదేరి వెళ్ళాము. సండే నైట్ వెళ్ళిపోతుంటేనే ఎంతో బాధగా ఉంటుందండి. అలాంటిది మండే మార్నింగ్ లేచి తిరిగి వెళ్ళాలంటే అస్సలు మనసు ఒప్పలేదు. మాకే కాదండి, లక్కీకి అయితే అసలు ఇష్టం లేదు. ఈ మధ్య ఇక్కడికి తీసుకొస్తున్నప్పుడు హ్యాపీగా వస్తున్నాడు, తిరిగి తీసుకెళ్తుంటే మొహం బాగా డల్గా పెడుతున్నాడు. అసలు ఇష్టం లేదండి ఇంటికి రావటం. అక్కడికి ఇక్కడే ఇష్టం లక్కీకి. విపరీతంగా ఆటలు, ఒళ్ళంతా మురికి చేసుకోవటము. ఇంక ఈ వారం మొత్తం ఫుల్ ట్రిమ్ చేయించేస్తున్నా అండి వాడికి.
కళ్ళు ఇంపాసిబుల్ ఇంపాసిబుల్ అసలు వల్ల కాని పని. ఎంత చల్లటి నీళ్ళు దీంతో వేడి నీళ్ళు వెళ్ళిపోయామనుకో, వేడి నీళ్ళే చల్లగా అవుతాయి కానీ చన్నీళ్ళు వేడిగా అవ్వవు. ఎంత చల్లటి నీళ్ళు.
ఇంక ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూసింది కాకుండా తోటలో నేను ఫ్యూచర్లో చేయాలనుకున్న వాటికి సంబంధించిన వాటి ప్రోగ్రెస్ అవుతూనే ఉందండి బ్యాక్గ్రౌండ్లో. నేను అవన్నీ వీడియోలో పెట్టలేదు, ఎందుకంటే అది వీడియోలో కొంచెం పెట్టి అది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అది అవ్వలేదు అని చెప్పి చెప్పి మళ్ళీ కొంచెం పెట్టి మళ్ళీ అవ్వలేదు ఇలా చెప్పడం నాకు ఎందుకు ఒకలాంటి నెగిటివ్ ఫీలింగ్ ఇస్తుంది. అందుకే మొత్తం అయిపోయాక ఒకసారి నేను ఏం చేస్తున్నాను అనేది చెప్తానండి.
మా శారద, గంగా, కాశీ వెళ్ళొస్తా నాన్న, సరేనా? డల్లుగా ఉండొద్దు, జాగ్రత్తమ్మా. అల్లరి చేయొద్దు, గుంట వైపుకి వెళ్ళొద్దు, అస్సలు వెళ్ళొద్దు. అల్లరి చేసి దెబ్బలు పడితే గంగ చెప్తాను నువ్వే. సరేలే, తిట్టట్లేదులే, సారీ. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.